ప్రతిధ్వనికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో సాగునీటి ప్రాజెక్టుల భద్రత ప్రశ్నార్థకమైంది. ఉభయ రాష్ట్రాల్లో నీటి ప్రాజెక్టుల వద్ద చోటు చేసుకుంటున్న పరిణామాలు ఆందోళన కలిగిస్తున్నాయి. అసలు ఇరిగేషన్ ప్రాజెక్టుల వద్ద ఎలాంటి భద్రత ఉండాలి? వాటి నాణ్యతను ఎవరు పరిశీలించాలి? వానాకాలంలో ప్రాజెక్టుల వద్ద ఎటువంటి పరిశీలనలు జరగాలి? ఇటీవల కొన్ని ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుని పోవటం, విరిగిపోవటం, ప్రాజెక్టు పిల్లర్లు కుంగిపోవటం వంటి పరిణామాలు ఏం తెలియచేస్తున్నాయి? నీటిపారుదల శాఖ నిబంధనలు ఏం చెప్తున్నాయి? ఇప్పుడేం జరుగుతోంది? ఇకపై ఏం జరగాల్సి ఉంది? ఇదే నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు టి లక్ష్మీనారాయణ గారు, సాగునీటి రంగం నిపుణులు, దొంతుల లక్ష్మీనారాయణ గారు, తెలంగాణ ఇంజనీర్స్ ఫోరం కన్వీనర్. ముందుగా టి లక్ష్మీనారాయణ గారు, తెలుగు రాష్ట్రాల్లో కొంతకాలంగా సాగునీటి ప్రాజెక్టుల వద్ద భద్రతపై ఎందుకు ఆందోళనలు కలుగుతున్నాయి?
ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలుగా పరిపాలనలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రాజెక్టుల నిర్వహణ గాలికి వదిలేసిన పర్యవసానంగా వివిధ ప్రాజెక్టుల దగ్గర సమస్యలు వచ్చినాయి. మొదట పులిచింతల దగ్గర గేటు కొట్టుకుపోయింది, గుండ్లకమ్మ దగ్గర 2 గేట్లు కొట్టుకుపోయినాయి, అన్నమయ్య ప్రాజెక్టే ఏకంగా కొట్టుకుపోయింది. అన్నమయ్య జిల్లాలోనే మరో చిన్న ప్రాజెక్టు పించా ప్రాజెక్టు కొట్టుకుపోయింది. శ్రీశైలం దగ్గర క్రస్ట్ గేట్ల దగ్గర నుంచి నీళ్లు పడేటువంటి చోట పెద్ద గుంతలు పడిపోయినాయని, ప్రాజెక్టుకు భద్రతకే ప్రమాదము వాటిల్లుతున్నదని ఇంజనీరింగ్ నిపుణులే అభిప్రాయాలు వ్యక్తం చేసిన పరిస్థితి. తాజాగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు దగ్గర కూడా ఇదే సమస్య తలెత్తే ప్రమాదం ఉందని ఇవన్నీ కూడా మనం చూసాం. ఇప్పుడు తుంగభద్ర ప్రాజెక్టు దగ్గర ఒక గేటు కొట్టుకుపోవడం తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిణామం. ఎందుకు ఇలా జరుగుతున్నది? ప్రాజెక్టుల దగ్గర గేట్లు కొట్టుకుపోతే ఏకంగా ప్రాజెక్టులు కొట్టుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే ఆ ప్రాజెక్టుల కింద ఉన్నటువంటి ప్రజానీకం యొక్క ప్రాణాలతో చెలగాటమాడేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? అలాగే గోదావరి నది పైన పెద్దవాగు కొట్టుకుపోవడం, ఇవన్నీ కూడా ప్రజలను కలతకు గురిచేసాయి. గడచిన 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం నిర్వహణ ఖర్చులు కేటాయించి ఎప్పటికప్పుడు మరమ్మతులు చేసుకుంటూ వాటిని బాధ్యతగా జవాబ్దారీతనంతో నిర్వహించకపోవడం వల్ల గేట్లు కొట్టుకుపోవడం, ప్రాజెక్టులు కొట్టుకుపోవడం అనేటువంటి ఘటనలు జరిగినాయి. కానీ తాజాగా తుంగభద్ర దగ్గర అది ఒక స్వయం ప్రతిపత్తితో పనిచేసేటువంటి బోర్డు ఉన్నది. ఆ బోర్డులో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాల ప్రతినిధులు కూడా, ఇంజనీర్లు కూడా ఉన్నారు. అక్కడ కూడా ఎందుకు ఈ ప్రమాదం జరిగింది అనేటువంటిది తీవ్రమైనటువంటి భయాందోళనలు ప్రజానీకానికి కలిగించడానికి దోహదపడింది. నాకు కర్నూలు జిల్లా నుంచి తుంగభద్ర నదీ పరివాహక ప్రాంతంలోని పత్తికొండ ప్రాంతం, ఆదోని, మంత్రాలయం ఆ ప్రాంతానికి చెందినటువంటి మిత్రుడు ఫోన్ చేశారు. పైన గేటు కొట్టుకుపోయిందంట, డ్యామ్ దగ్గర నీళ్ళు వచ్చి పడిపోతున్నాయి, వేసుకున్నటువంటి కంది ఇతర పంటలన్నీ కూడా మునిగిపోతున్నాయి, ప్రాణ నష్టం జరిగిందంటే లేదన్నారు, కానీ అది సంతోషం. కానీ పంట పొలాలు మునిగిపోతున్నాయి, హెచ్చరికలు జారీ చేయబడ్డాయి. 60 టీఎంసీలు ఖాళీ చేస్తే తప్ప గేటును పునరుద్ధరించే పనులు చేయలేమని ఇంజనీర్లు చెబుతున్నారు. మరి నిండినటువంటి డ్యాములోని ఉన్న నీటిని దిగువకు వదిలేస్తే ఆ డ్యామ్ మీద ఆధారపడినటువంటి తుంగభద్ర ఎగువ కాలవ, దిగువ కాలవ, కేసీ కెనాల్ ఆయకట్టుదారులకు సాగుకు నీరు ఇవ్వలేనటువంటి పరిస్థితి వస్తుంది. తాగునీరు కూడా లభించినటువంటి గడ్డు పరిస్థితిని గడచిన ఏడాది కాలంగా ఎదుర్కొన్నారు. ఈరోజు తుంగభద్ర కింద కూడా పిఏబిఆర్ కానీ వాటిలోకి నీళ్లు రాలా ఇంకా. ఇలాంటి నేపథ్యంలోనే ఈ ప్రమాదం జరిగింది. ఈరోజు ఇలాంటి దానికి ప్రభుత్వాలే, గత ప్రభుత్వం ప్రధానంగా బాధ్యత వహించాలి.
ఓకే అండి. దొంతుల లక్ష్మీనారాయణ గారు, తెలంగాణలో కాళేశ్వరం నుంచి సుంకిశాల వరకు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్వహణపై ఎందుకు ప్రశ్నలు తలెత్తుతున్నాయి?
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఆగస్టు 21 అక్టోబరు నాడు అది కుంగిపోయడం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ కుంగిపోయడానికి ప్రధాన కారణము అక్కడ మెయింటెనెన్స్ లోపమే, డిజైన్ లోపం కూడా ఉంది, మెయింటెనెన్స్ లోపం ఉంది. ఇంకా ప్రధానంగా చెప్పాలంటే వాళ్ళు గేట్స్ కూడా ఫుల్ అప్పటి వరకే ఫుల్ గేట్ సైట్ వరకు వాటర్ ఆపడం జరగడం వల్ల సడన్గా గేటు లిఫ్ట్ చేయడంతో కూడా అక్కడ దెబ్బతిన్నది అనేది ఒక డ్యామ్ సేఫ్టీ వాళ్ళ రిమార్క్స్ అనేకంగా ఉన్నాయి. ఇప్పుడు డ్యామ్ సేఫ్టీ వాళ్ళు ఇచ్చిన రిమార్క్స్ చాలా అనేక ఉన్నాయి మేడిగడ్డ దగ్గర కాళేశ్వరం భాగంలో. తర్వాత అదేవిధంగా సుంకిశాలకు వచ్చేసే వరకు ఏమవుతుంది, సుంకిశాలనే గత 3 రోజుల కిందమే అది రిపోర్టింగ్ అయింది. రిటైనింగ్ వాళ్ళు వాష్ అవుట్ అయింది, ఇన్సైడ్లో వాష్ అవుట్ అయిన సంగతి అది తెలుసు. ఇక్కడ కూడా ప్రధానంగా ఏంటంటే డిజైన్ స్టెబిలిటీ ప్రాపర్ డిజైన్ చేయకుండా, స్టెబిలిటీ వర్కౌట్ చేయకుండా ఆ రిటైనింగ్ వాళ్ళు నిర్మాణం చేసినారు. ఆ నిర్మాణం చేసి గేటు పెట్టినంత మాత్రాన, మొన్ననే గేటు పెట్టినారు జూలై ఆఖరులో, గేటు పెట్టింది పట్టడం వల్ల పోయింది అంటారు. అది తప్పు. ఎందుకొరకంటే 365 డేస్ అది రిటైనింగ్ వాళ్ళు నిలిచి ఉండాలి గేట్స్ పెట్టినా కూడా. కానీ వీళ్ళు స్టెబిలిటీ లోపం అక్కడ, డిజైన్ లోపం అక్కడ జరిగింది. దానివల్లనే అది పడిపోవడం జరిగింది. ఇప్పుడు నాగార్జున సాగర్లో పూర్తి స్థాయి లెవెల్ 590 లెవెల్స్ ఉన్నప్పటికీ కూడా లోపల అక్కడ రిటైనింగ్ వాళ్ళు, ఆ గేట్స్ వాళ్ళు తట్టుకొని ఉండాలి. కేవలం ఒక్క టనల్ ఓపెన్ అయిన నీళ్ళకే అది ప్రెషర్కు గైడ్ వాళ్ళు పడిపోయిందంటే అది కేవలము డిజైను స్టెబిలిటీ లోపం. అది స్టెబిలిటీ డిజైన్ ప్రాపర్గా చేయకపోవడం వల్ల, నాణ్యత ప్రమాణాలుగా పని చేపట్టకపోవడం వల్ల, డిజైన్ చేయకపోవడం వల్లనే అది సుంకిశాల వరకు పడిపోవడం జరిగింది.
టి లక్ష్మీనారాయణ గారు, ఏపీలో ఇటీవలే కొత్త ప్రభుత్వం వచ్చింది. గత 5 ఏళ్లలో కనుక మనం చూసుకున్నట్టయితే రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు ప్రాజెక్టుల నిర్వహణ అనేది ఎలా సాగింది?
కొత్త ప్రభుత్వం జూన్లో 12వ తారీఖున అధికారంలోకి వచ్చింది. నైరుతి ఋతుపవనాలు వెంట వెంటనే ఆ నెలలోనే వచ్చాయి, మనందరికీ తెలుసు. ఋతుపవనాలు ప్రారంభం కాకముందే, వర్షాకాలం మొదలు కాకముందే ఎక్కడెక్కడ రిజర్వాయర్లు ఉన్నాయో అక్కడ భద్రతా చర్యలన్నీ తీసుకోవాలి. గేట్లు ఏ విధంగా పనిచేస్తున్నాయి, మరమ్మతులు ఏమన్నా చేయాలా, వాటికి వెచ్చించాల్సినటువంటి డబ్బులు అధికారుల దగ్గర, శాఖ దగ్గర ఉన్నాయా లేదా, వాటిని రాష్ట్ర ప్రభుత్వం సమీక్ష చేసి దృష్టి సారించి ఆ పనులను పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత గత ప్రభుత్వం పైన ఉన్నది. ఆ ప్రభుత్వానికి ఈ పనులన్నీ కూడా పట్టలేదు. దాని పర్యవసానంగానే ఈరోజు వరదలు వచ్చినాయి. పైనుంచి ఆల్మట్టి నుంచి నారాయణపూరు దూరాల మీదుగా శ్రీశైలంకి వచ్చాయి. శ్రీశైలం నుండి నాగార్జున సాగర్ నుండి పులిచింతల మీదుగా ఇవాళ ప్రకాశం బ్యారేజీ నుంచి 2.5 లక్షల క్యూసెక్కులకు పైగా సముద్రంలోకి వెళుతున్నాయి. అలాగే తుంగభద్ర డ్యాములో కూడా నీళ్లు వచ్చాయి. 100 టీఎంసీలు పూర్తి స్థాయిలో నిండిపోయింది. సుంకేసుల మీదుగా శ్రీశైలంకి వచ్చి నీరు వచ్చింది, సముద్రంలో కలిసిపోతున్నాయి. అందరూ ఆనందపడ్డారు. ఒకవైపున పెన్నా నదికి వరదలు రాకపోయినా, వర్షాలు అక్కడ పడకపోయినా, పెన్నా నది పరివాహక ప్రాంతంలో రిజర్వాయర్ లేక నీళ్లు రాకపోయినా, తుంగభద్ర కృష్ణా నదుల పైన నిర్మించిన జలాశయాలన్నీ కూడా కళకళలాడుతుంటే ఈ ప్రాంతం నుంచి, శ్రీశైలం నుంచి రాయలసీమ ప్రాంతానికి, ప్రకాశం ప్రాంతానికి కూడా నీళ్లు వెళ్తాయని సంతోషించారు. కానీ ఈ లోపే ఈ ఘటన జరిగింది. తుంగభద్ర డ్యామ్ దగ్గర ఒక గేటు కొట్టుకుపోవడం. ఈరోజు అనివార్యంగా విధిలేని పరిస్థితుల్లో ఆ డ్యామును ఖాళీ చేయాల్సినటువంటి పరిస్థితి, నీటిని దిగువకు వదలాల్సినటువంటి ఒక గడ్డు పరిస్థితి ఏర్పడింది.
రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో అటు కర్ణాటక ప్రభుత్వంతో అలాగే తెలంగాణ ప్రభుత్వంతో మూడు ప్రభుత్వాలు సమన్వయంతో తక్షణం యుద్ధ ప్రాతిపదికపైన తుంగభద్ర డ్యాము దగ్గర కొట్టుకుపోయినటువంటి గేటును పునరుద్ధరించేటువంటి కార్యక్రమాన్ని వేగవంతం చేయాలి. ఇప్పటికే నీళ్లు పైనుంచి నీటి రాక ప్రవాహం తగ్గిపోయింది, 25,000 క్యూసెక్కులకు మాత్రం పడిపోయింది. భవిష్యత్తులో మళ్ళీ వర్షాలు వస్తే ఆ నీటినైనా తుంగభద్ర డ్యాములో నిల్వ చేసుకోవడానికి ఈ మరమ్మత్తు కార్యక్రమాన్ని, పునరుద్ధరణ కార్యక్రమాన్ని తక్షణం చేయాలి.
ఓకే అండి. దొంతుల లక్ష్మీనారాయణ గారు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు క్రస్ట్ గేట్లు భద్రమేనా అని నీటిపారుదల శాఖ విశ్రాంత నిపుణులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు దీనికి కారణం ఏంటి?
మేడం, నాగార్జున సాగర్ ప్రాజెక్టు అందరికీ తెలుసు. ఇది ప్రధానమైన ప్రాజెక్టు, సమైక్యాంధ్రలో చేపట్టడం జరిగింది. దాదాపు 1955 డిసెంబర్ 12th నాడు అది శంకుస్థాపన కాబడ్డది. అయితే ఈ ప్రధానమైన ప్రాజెక్టు ఇప్పటివరకు అయితే ప్రాజెక్టులో చెప్పుకోదగిన లోపాలు అనేది క్రెస్ట్ గేట్లో రాలేదు. కానీ డ్యామ్ సేఫ్టీ వాళ్ళ కమిటీ వాళ్ళ రిపోర్టు ఇస్తున్నాయి. అంటే డ్యామ్ సేఫ్టీ వాళ్ళ కమిటీ రిపోర్ట్ సజెషన్ ప్రకారం గేట్లను దాన్ని ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ చేయాల్సి వస్తుంది, చేస్తే అది సామాన్య భద్రతగానే ఉంటుంది. ప్రధానంగా నాగార్జున సాగర్లో ఒకటి ఏంటంటే పాటోల్స్ క్రెస్ట్ లెవెల్లో డౌన్ స్ట్రీమ్లో పాటోల్స్ బాగా ఏర్పడ్డాయి. ఆ పాటోల్స్ని ఇంతవరకు ఇంకా పూర్తి స్థాయిలో పునరుద్ధరణ జరగలేదు. అంటే కొంతవరకు చేసిండ్రు. గత ప్రభుత్వంలో 67 కోట్లు వెచ్చించి పాటోల్స్ కొంత పనులు చేపట్టిండ్రు. ఆప్రాను అంటే ఏదైతే నీరు మనకు క్రెస్ట్ గేట్ నుంచి నీరు ప్రవహించి కిందికి పోతుంటుందో ఆ ప్రదేశంలో పాటోల్స్ బాగా ఏర్పడ్డాయి. ఆ పాటోల్స్ను ఫిల్అప్ చేయాల్సిన అవసరం ఉంది, దాన్ని కాపాడవలసిన అవసరం ఉంది. క్రస్ట్ గేట్ల విషయంలో ఇంతవరకు అయితే సమస్యలు రాలేదు మనకు నాగార్జున సార్లో. కాబట్టి నాగార్జున సార్ రెగ్యులర్గా మెయింటెనెన్స్ క్రస్ట్ గేట్లు చేయాల్సిన అవసరం ఉంది. ప్రీ మాన్సూన్, పోస్ట్ మాన్సూన్ అంటారు. ప్రీ మాన్సూన్లో కానీ పోస్ట్ మాన్సూన్లో కానీ క్రస్ట్ గేట్లను డ్యామ్ సేఫ్టీ వాళ్ళు ఇచ్చిన సూచన మేరకు దానిపైన మెయింటెనెన్స్కు సరైన బడ్జెట్ ఖర్చు పెట్టేసి మనం వాటిని రిపేర్ చేయాల్సిన అవసరం, నాగార్జున సార్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకొరకంటే ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు జాయింట్ ప్రాజెక్ట్ అయిపోయింది.
టి లక్ష్మీనారాయణ గారు, పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ దెబ్బతింటే వైకాపా ప్రభుత్వం కళ్ళప్పగించి చూసింది. ఆ సంఘటన ప్రభావం మొత్తం ప్రాజెక్టు ఖజానా పైన ఏ మేరకు పడింది?
శాసనసభలోనే వెల్లడించిన దాని ప్రకారం దాదాపు ఒక 5,000 కోట్ల రూపాయలు అదనపు భారం భరించాల్సిన పరిస్థితి వచ్చింది. దీనికి ప్రధాన బాధ్యత వహించాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. గతంలో రివర్స్ టెండర్లకు వెళ్ళి కాంట్రాక్టు సంస్థను మార్చివేసి దాదాపు ఒక 6-7 నెలల పాటు పనులు ఆపేసి తర్వాత వరదలు రావడం, కరోనా రావడం, డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడం, అనేక అవాంతరాలు, అనేక విధాల నష్టం జరిగిపోయింది. దానికి తోడు అదనపు పనుల పేరుతో దాదాపు 2000 కోట్ల పైచిలుకు పనులని ఆ కాంట్రాక్టు సంస్థకి అప్పజెప్పారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత చాలా స్పష్టంగా శ్వేతపత్రం రూపంలో ఈనాటి ప్రభుత్వం వెల్లడించింది. ఈ నష్టాలు 5,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి విషయం ఒకటైతే, రెండో వైపున 2-3 సంవత్సరాల క్రితమే పోలవరం నిర్మాణం పూర్తి చేసుకొని వినియోగంలోకి వచ్చి ఉంటే 7.5 లక్షల ఎకరాల కొత్త సాగు, అలాగే 23 లక్షల ఎకరాలకు స్థిరీకరణ, ఉత్తరాంధ్ర సుజల సంస్థ ద్వారా ఉత్తరాంధ్రకి నీరు, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతాలకి, అలాగే 80 టీఎంసీలు ప్రకాశం బ్యారేజీకి వస్తే ఆ నీటిని శ్రీశైలం దగ్గర ఆదా చేసుకొని పైభాగంలో నీటిని వినియోగించుకో ఉంటే, పంటలు పండించుకొని ఉంటే వచ్చేటువంటి ఆదాయం ఆంధ్రప్రదేశ్కు లేకుండా పోయింది. అది ఎన్ని వేల కోట్లు అనేటువంటిది మనం ఇతమిద్దంగా చెప్పలేకపోయినా కొన్ని వేల కోట్ల రూపాయలు ఆరోపణలో కూడా నష్టం జరిగింది. 5 ఏళ్ల పాటు నిర్మాణం అనేటువంటిది సంక్షోభంలోకి వెళ్ళిపోయి పోలవరం నిర్మాణమే భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారిన నేపథ్యంలో కొత్త ప్రభుత్వం వచ్చింది. అంతర్జాతీయ ఇంజనీరింగ్ నిపుణులు వచ్చారు. డయాఫ్రమ్ వాల్ మరో కొత్త ప్రత్యామ్నాయంగా నిర్మించుకోవాలి, దానికి మరమ్మతులు పనికిరావు అని ఇప్పుడు స్పష్టంగా తేల్చి చెప్పినట్టుగా చెప్తున్నారు.
ఎస్,
దానికి 1000 కోట్లకు పైచిలుకు ఖర్చు పెట్టి కొత్తగా నిర్మించుకోవాలి. దానికి ఒక ఏడాది కాలం పడుతుంది. మరో 2 సీజన్లు అంటే మరో 2 సంవత్సరాలకు పైగా మొత్తం ప్రాజెక్టు పూర్తి చేయడానికి పట్టవచ్చు. తొలి దశ వరకే ప్రాజెక్టు నిర్మాణ వ్యయం పెరిగిపోతుంటుంది. ఇప్పటికే రెండవ డిపిఆర్ ప్రకారం 55,548 కోట్లుగా కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించారు.
ఓకే అండి.
ఈరోజు మూడో డిపిఆర్ను తయారు చేయాల్సినటువంటి ఒక అనివార్య పరిస్థితి ఏర్పడింది. ఆ డిపిఆర్ తయారు చేసే నాటికి అది ఎంత ఖర్చు అవుతుందో తేలుతుంది. కానీ ఏదేమైనా ఇంకా ఒక 30-35 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తప్ప ప్రాజెక్టు పూర్తిగా అనేటువంటి స్థితిలో ఉన్నాం.
దొంతుల లక్ష్మీనారాయణ గారు, అసలు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్వహణకు సంబంధించి నిబంధనలు ఏం చెప్తున్నాయి? ఆచరణలో ఏం జరుగుతోంది?
ఇప్పుడు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో నిర్వహణ అంటే ఇందులో ఒక 3 కాంపోనెంట్లు ఉంటాయి మేడం.
Civil engineering work civil work ఉంటుంది మెయింటెనెన్స్ చేయడంలో, మెకానికల్ వర్క్ ఉంటుంది, ఎలక్ట్రికల్ వర్క్ ఉంటుంది మెయింటెనెన్స్లో. ఇక్కడ జరుగుతున్న లోపం ఏంటంటే డిపార్ట్మెంటు ఈ మూడు శాఖలకు సంబంధించిన వ్యవస్థను మొత్తం చిన్నాభిన్నం చేసింది తెలంగాణలో. ఎందుకొరకంటే ప్రత్యేకంగా ఒక మెకానికల్ వ్యవస్థ అనేది ఇంతవరకు బాగుండే, ఒక గేట్స్ డివిజన్ ఉండే, సిఎంఈ ఉండే, పీడబ్ల్యూ వర్క్షాప్ ఉండే, సరైన మెకానికల్ ఒక నిపుణులు ఉండ్రి, నిపుణులు గల ఇంజనీర్స్ ఉండ్రి. ఆ వ్యవస్థ రోజు రోజుకు తగ్గిపోయింది. ఇప్పుడు అసలు ఎవరు లేకుండా అయిపోయినారు. దీనివల్ల మెకానికల్ వ్యవస్థను మెకానికల్ చీఫ్ ఇంజనీర్ను ప్రతి డిపార్ట్మెంట్ పెట్టవలసిన అవసరం ఉంది. ప్రభుత్వం గుర్తించాలి మెకానికల్ను. కాబట్టి ఇప్పుడు పీడబ్ల్యూ వర్క్షాప్ అనుకో, సెంట్రల్ మెకానికల్ యూనిట్, ఇవన్నిటిని మళ్ళీ పునరుద్ధరించి ఈ గేట్స్ యొక్క నిర్వహణ అనేది సరియైన పద్ధతిలో నిర్వహించవలసిన అవసరం ఉంది. తెలంగాణలో కూడా గేట్స్ ఇప్పుడు Kadem projects gates last year మొరాయించినవి, 7th 17వ గేటు. తర్వాత ఇక్కడ మూసీలో కూడా ఒక గేటు అంతకుముందు కొట్టుకుపోవడం జరిగింది. ఈ గేట్స్ యొక్క సమస్యలు పాత నిజాం సార్లో కూడా, నిజాం సాగర్ డ్యామ్ కూడా సమస్యలు వచ్చినాయి గేట్స్ ఆపరేషన్లో. ప్రధానంగా గేట్స్ అనేది ప్రాజెక్ట్స్ మీద ప్రాజెక్ట్స్ నిర్వహణ అనేది చాలా ప్రధానమైన అంశం. ఈ నిర్వహణలో ప్రభుత్వాలు కూడా సరి అయిన విధంగా నిధులు విడుదల చేయడం లేదు నిర్వహణకు. అంటే ఇప్పుడు మొన్న కొత్త కొత్త ఏమైందంటే కొద్ది రోజుల క్రితం అంటే కింద దీనికి ఒక నిర్వహణకు ప్రత్యేక O&M operation అని ఇంజనీరింగ్ చీఫ్ అనేది ఒక విభాగము పెట్టడం జరిగింది ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో. అయినా ఆ దానికి సరి అయిన నిధులు ఇవ్వడం లేదు. ఇన్ టైంలో వీళ్ళు నిబంధనల ప్రకారం పోస్ట్ మాన్సూన్, ప్రీ మాన్సూన్, వర్షాకాలం ముందు మొత్తం అన్ని గేట్లను చెక్ చేయాలి. దానికి లూబ్రికెంట్ అంటే గ్రీజులు కానీ సరి అయిన పద్ధతిలో గేట్స్ను ఆపరేషన్ చేయాలి, ట్రయల్ చేయాలి. వాటి గేట్స్ను సడన్గా ఫ్లడ్ వచ్చినప్పుడే అది సమస్య వస్తే మన పరిష్కారం కాదు. ఫ్లడ్ రాకముందే, వర్షాకాలం ముందే గేట్స్ను ఆపరేషన్ చేసి దాన్ని ట్రయల్ చేసి దాని యొక్క సరియైన పద్ధతిలో వాటిని గ్రీసు కానీ తన రోపు దాని యొక్క సిస్టమ్ మొత్తం చెక్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే అది జరగడం లేదు. దానికి ఏంటంటే స్టాఫు కొరత ఉంది, నిపుణులైన పర్యవేక్షక అంటే మెకానికల్ ఇంజనీరింగ్, మెకానికల్ సైడ్ నుంచి ఇంజనీర్స్ కొరత కూడా ఉంది. ఇవన్నీ కారణాల వల్ల ఏమవుతున్నాయంటే ఈ గేట్ల నిర్వహణ ఏ ప్రాజెక్టు మీద అయినా కూడా ఒక సమస్య మారిపోయింది. చాలా ఉన్నాయి ఇప్పుడు తెలంగాణలో కూడా సమస్యలు వస్తున్నాయి ఈ నిర్వహణలో, గేట్ల నిర్వహణలో.
ఓకే.
ప్రధానంగా ఒక ఈ శాఖలను బలిష్టం చేయాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం. ఎందుకంటే మెకానికల్ ఇంజనీరింగ్ వింగ్ను సరి అయిన నిపుణులు, ఇంజనీర్స్ను వాళ్ళ యొక్క సాంకేతిక నిపుణతను కాపాడి వాళ్లకు ప్రత్యేకమైన విభాగాలు ఉంచవలసిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ తెలంగాణలో అన్ని డిపార్ట్మెంట్లు కలిపేయడం జరిగింది.
టి లక్ష్మీనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టుల భద్రత నిర్వహణకు సంబంధించి మీరు కూటమి ప్రభుత్వానికి ఏమేమి సూచనలు చేయదలుచుకున్నారు?
తక్షణం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తుంగభద్ర డ్యామ్ దగ్గర గేటు కొట్టుకుపోయినటువంటి నేపథ్యంలో అప్రమత్తమై కృష్ణానది యాజమాన్య బోర్డుతో సంప్రదింపులు చేసి తెలంగాణ ప్రభుత్వంతో సమన్వయంతో శ్రీశైలం దగ్గర, నాగార్జున సాగర్ దగ్గర గేట్ల నిర్వహణకు సంబంధించి, డ్యామ్ భద్రతలకు సంబంధించి తక్షణ చర్యలు చేపట్టాలి, అప్రమత్తంగా వ్యవహరించాలి. గత అనుభవాలను గుణపాఠాలుగా నేర్చుకొని పులిచింతల దగ్గర కానీ ప్రకాశం బ్యారేజ్ దగ్గర, ఎందుకంటే ఇక్కడంతా కూడా నీరు ఉధృతంగా ప్రవహిస్తున్నది. ఇప్పుడు కూడా 2,50,000 క్యూసెక్కులు ప్రకాశం బ్యారేజ్ నుంచి సముద్రంలోకి వెళుతున్నాయి. వీటి నిర్వహణకు సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే గుండ్లకమ్మలో త్రాగునీటికి కూడా నీరు నిలవలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అక్కడ గతంలో గేట్లు కొట్టుకుపోయినాయి. ఒంగోలు పట్టణానికి త్రాగునీటి సమస్య కూడా తలెత్తేటువంటి ప్రమాదంలో ఉన్నది. అలాగే ఇంత ప్రవాహం కృష్ణానదిలో వచ్చినా తెలుగుగంగలో అంతర్భాగమైన భీమఠం రిజర్వాయర్కి నేటికి నీటి ప్రవాహం పోలేదు. ఒక్క టీఎంసీ నీళ్లు కూడా లేవు అక్కడ. అలాగే గండికోటలోకి నీళ్లు ఈరోజే పోతున్నాయని చెబుతున్నారు. 11,000 క్యూసెక్కులు, 26, 27 టీఎంసీల నీటి నిల్వ ఉన్నటువంటి రిజర్వాయర్ అది. సోమశిల దగ్గర నీరు 78 టీఎంసీల సామర్థ్యం ఉన్న దాంట్లో 8 టీఎంసీలు కూడా లేవు. దాంట్లో నీరు తక్కువగా పోతున్నది. కండలేరులో నీటు అసలు చుక్క పారడం లేదు దాంట్లోకి. 68 టీఎంసీల సామర్థ్యం కలిగిన రిజర్వాయరు. అంటే ఇవన్నీ కూడా నీటిని నింపుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ శ్రీశైలం నుంచి వరద నీటిని తీసుకెళ్లే అవకాశం లేక, మరమ్మతులు చేయలేక ప్రధాన కాలువలకి నీరు తీసుకెళ్లలేకపోయారు. నేటికి కూడా 25,000 క్యూసెక్కులు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి తీసుకెళ్లలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. 44,000 క్యూసెక్కుల సామర్థ్యంతో నిర్మించినటువంటి ఆ కాలువ ఈరోజు నీటిని తీసుకెళ్లలేకపోతున్నారు. దానివల్లనే వీటికి నీటిని నింపలేకపోయారు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాబోయేటువంటి రోజుల్లో తప్పనిసరిగా వీటి మీద దృష్టి సారించాలి. అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతంలో కూడా అది వంశధార ప్రాజెక్టా, ఇతర ప్రాజెక్టులు కూడా వాటిపైన దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది.
దొంతు లక్ష్మీనారాయణ గారు, దశాబ్దాల క్రితం పెట్టిన గేట్లు తుప్పు పట్టి పాడైపోయి ఉండొచ్చు. వానాకాలంలో వరదలొస్తాయన్నది అందరికీ తెలిసిన విషయమే. కనీసం దాని ముందైనా వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత ఎవరిది? ఇకపై ఏం జరగాలని మీరు సూచిస్తారు?
పాత గేట్లు, ఓల్డ్ సిస్టంలో చేసిన గేట్లు కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే కడెం ప్రాజెక్టు ఓల్డ్ సిస్టంలో ఉంది, నిజాం సాగర్ కూడా ఓల్డ్ సిస్టమ్ ఉంది. తర్వాత ఆంధ్రాలో కూడా చాలా ప్రాజెక్టులు ఓల్డ్ సిస్టంలో అవి నిర్మాణం చేసిండ్రు. అక్కడ సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ కానీ ప్రకాశం కానీ అవన్నీ గేట్లు ఇప్పుడు రేడియల్ గేట్స్ కావు, అవి ఓల్డ్ వర్టికల్ గేట్స్ ఆ సిస్టంలో చాలా ఉన్నాయి అక్కడ.
అక్కడ గుండ్లకమ్మ ఏవైనా కూడా ఇక్కడ తెలంగాణలో కూడా చూసినా పాత ప్రాజెక్టులు కూడా మీడియం ప్రాజెక్ట్స్, మేజర్ ప్రాజెక్ట్స్లో కూడా ఓల్డ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఓల్డ్ ప్రాజెక్టులు ఖచ్చితంగా గేట్స్ కొన్నాళ్లకు తుప్పు పడుతుంటాయి. వాటిని రీప్లేస్ చేయాల్సిన అవసరం ఉంది. వర్షాకాలం ముందు ప్రతి గేటును చెకప్ చేయాల్సిన అవసరం ఉంది. వాటిని ప్రాపర్ వేలో లిఫ్ట్ చేస్తే ఏ విధంగా సమస్యలు రాకుండా ఉంచవలసిన అవసరము ప్రాజెక్ట్ అథారిటీపై ఉంటుంది. ఏ ప్రాజెక్ట్ అయినా ఆ ప్రాజెక్ట్ అథారిటీపై ఉంటుంది. దీనికి సరైన పద్ధతిలో ఫండ్స్ రిలీజ్ చేసి మెయింటెనెన్స్ను జాగ్రత్తగా చూపించడానికి సరైన యంత్రాంగంను ఉంచాలి. అసలు ఉంచకపోతే ఏమైనా సరైన యంత్రాంగం కానీ, నిపుణులు కానీ, దానికి సంబంధించిన మెకానికల్ ఇంజనీర్స్ కానీ, సివిల్ వర్క్స్ అయితే సివిల్ ఇంజనీర్స్ కానీ, తర్వాత ఎలక్ట్రికల్ వర్క్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ మధ్యన ఎక్కువ పంప్ హౌజులు బాగా వస్తున్నాయి. పంప్ హౌజులు అంటే ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ ఉండవలసి వస్తుంది. అనేక ఇవన్నిటికీ ఏ మూడు విభాగాలు కూడా ఆ విభాగాలు కన్సర్న్డ్ ప్రాజెక్ట్ అథారిటీ ఆధ్వర్యంలో నిర్వహించి దానికి బాధ్యత చేపట్టవలసిన అవసరం ఉంది. ప్రాజెక్ట్ అధికారులు సడన్గా ఫ్లడ్ వచ్చినప్పుడు, ఆ ఫ్లడ్ వచ్చినప్పుడు ఒకేసారి గేట్స్ ఏమవుతున్నాయంటే వీళ్ళ మీరు నిర్వహణ సరిగా లేకపోవడం వల్ల కడెం గేటు లాస్ట్ టైము ఆ గేట్స్ డ్యామ్ ఓవర్ఫ్లో స్టేజ్కి వచ్చింది, గేట్స్ ఫంక్షన్ చేయకపోవడం. ఒకవేళ అలాంటి పరిస్థితి ఒకవేళ సంభవిస్తే డ్యామ్ బ్రేక్ అయితే ఎంత ప్రమాదం జరుగుతుంది, ఎన్ని ఊర్లకు డివాస్టేషన్ వస్తుంది, చాలా ప్రమాదం. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కొమరంభీం ప్రాజెక్టులో కూడా కొన్ని సమస్యలు వస్తున్నాయని చెప్తున్నారు. 2009లో ఒకసారి శ్రీశైలం ప్రాజెక్టు డ్యామ్ ఓవర్ఫ్లో స్టేజ్కి వచ్చినాయి. అంటే వీటి కారణంగా గేట్స్ ఆపరేషన్ కాకపోతే ఓవర్ఫ్లో స్థాయికి వచ్చి ప్రాజెక్టులు తెగిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. అవి కొన్ని ఇన్సిడెంట్లు కూడా ప్రాక్టికల్గా మన ముంగడ జరిగినాయి. కాబట్టి ఈ మెయింటెనెన్స్ అనేది చాలా జాగ్రత్త చేసి నిధులు ప్రత్యేకంగా నిధులు వాటికి విడుదల చేయాలి. నిధుల విషయంలో మెయింటెనెన్స్ అంటే చాలా మట్టుకు అజాగ్రత్తగా చేస్తారు ఈ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు కానీ అక్కడ తెలుగు రాష్ట్రాలు కానీ తెలంగాణలో ఆంధ్రలో కానీ ఈ మెయింటెనెన్స్ అనేది నిధులు సరైన టైంలో విడుదల చేసి ప్రాజెక్టుల నిర్వహణకు ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలనేది నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకే అండి, ధన్యవాదాలండి దొంతుల లక్ష్మీనారాయణ గారు, టి లక్ష్మీనారాయణ గారు. ఇది ఇవాల్టి ప్రతిధ్వని.